షర్మిల ముందు సామాన్యులు ఉంచుతున్న అతిపెద్ద ప్రశ్న, ఎవరి కోసం మీ ప్రచారం, ఎవరిని గెలిపించడానికి మీ ప్రచారం అంటే ఆవిడ దగ్గర కూడా సమాధానం లేదు. కాంగ్రెస్ పార్టీ గెలిచి అధికారంలోకి వస్తుందా? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే షర్మిలకు సీఎం సీట్ ఇస్తుందా అంటే చెప్పలేం. తెలంగాణలో జరిగినట్టు ఒక మిరాకిల్ జరిగిపోయి రేవంత్ రెడ్డి సీఎం అయిపోతారంటే అక్కడ ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదాలో ఉంది కాబట్టి అక్కడ ఒక మిరాకిల్ జరిగింది. ఇక్కడ అంతకు మించిన భారీ మిరాకిల్ అవుతుంది నిజంగా కాంగ్రెస్ పార్టీ గెలిస్తే, షర్మిలకు సీఎం పదవిస్తే. అది జరగదు, అది అవ్వదు అనేది షర్మిలకు కూడా తెలుసు. కానీ మరి ఎవరిని సీఎం చేయడానికి ఆమె ఈ ప్రయత్నం అంటే Chandrababu గారిని సీఎం చేయడానికే. Chandrababu గారిని సీఎం చేయడానికి కాదు అంటే మరి ఆమె చేసే ప్రయత్నం ఏంటి? Jagan గద్దె దించడానిక. అంటే ఎవరు సీఎం అవుతారో ఎవరు గెలుస్తారో షర్మిలకు అనవసరం. ఆమె వచ్చింది కాంగ్రెస్ పార్టీ తరపున, ఆమె ప్రచారం చేస్తుంది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించేయడానికి, అంతే. అంటే ఆమె లక్ష్యం ఆమె గెలవడం కాదు, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం అంతకంటే కాదు. అలాగని Chandrababu గారితో తనకు సంబంధం లేదు, Chandrababu ని గెలిపించాలని ఆమె అనుకోవట్లేదు. కానీ ఆమె లక్ష్యం, ఆమె అనుకుంటున్నది ఒకటే, Jagan గద్దె దించేయాలి, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా ఇంకా ఎదగకూడదు, ఇది ఆమె లక్ష్యంగా కనిపిస్తుంది. ఇది కాదంటారా అవునంటారా అంటే ఖచ్చితంగా ఆమె తీసుకునే నిర్ణయాలు, ఆమె చేస్తున్న వ్యాఖ్యలు, విమర్శలు చూస్తుంటే అదే లక్ష్యంగా కనిపిస్తుంది. కాకపోతే తర్వాత దానివల్ల ఆమె కలిసి వచ్చేది ఏంటి, ఆమె కోరుకునే ప్రయోజనం ఏంటి, దానివల్ల ఒక అతిపెద్ద గిఫ్ట్ ఏమన్నా, ఒక పెద్ద బహుమతి ఏమన్నా కాంగ్రెస్ పార్టీ ఆమెకి ఇస్తుందా అంటే మహా అయితే ఏ రాజ్యసభ ఇస్తారు అనేది. కాకపోతే అంత సీన్ ఉందా కేంద్రంలో? రేపొద్దున మళ్ళీ ఎన్ని సీట్లు సాధిస్తుంది కాంగ్రెస్ పార్టీ? ఇప్పటికే ఐఎన్డీఏ కూటమిలో ఇప్పుడున్న పార్టీలు ఉండట్లేదు, రేపొద్దున కలుస్తాయి. ఇప్పటికే మమతా బెనర్జీ బయటకు వచ్చేస్తున్నారు, ఆమ్ ఆద్మీ బయటకు వచ్చేస్తుంది, ఎవరికి వాళ్ళు ఎవరో కలవట్లేదు. ఆ బలమైన పొత్తు 27 పార్టీలు ఎన్నో అనుకున్నాయి, దాదాపు ఒక 4-5 పార్టీలు బయటకు వచ్చేసినాయి. ఇప్పుడు ఇంకా కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా మళ్ళీ కేంద్రంలో పట్టు నిలుపుకుంటుంది? ఈమెకి ఎక్కడి నుంచి రాజ్యసభ సీట్ ఇస్తుంది? జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుని రాజకీయాల్లోకి వచ్చి వ్యక్తిగతంగా ఆమె ఏమన్నా లబ్ధి పొందాలనుకుంటున్నారా? దీని వెనక అదే వ్యూహమా? ప్రజలు ఆలోచించుకోవాలి.